విభాగంలో డ్రాలో 4వ నెంబర్ పొజిషన్లో 3వ జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నాగా జిగ్నేష్ గారు కానాల కమాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వద్ద 3వ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేవో కేక, ఆహా, ఆహా! లైన్ తీసుకోవాలని కమిటీ వారు. కేవో కేక, ఆహా, ఆహా! లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాగా జిగ్నేష్ గారు కానాల కమ్మాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాండ్యమణి, నంద్యాల జిల్లా కమ్మాయి, పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి చిన్నగారు, రేపల్లె మండలం, నంద్యాల జిల్లా వారు. రెడీగా రావాలండి నెక్స్ట్. నెక్స్ట్ 6వ నెంబర్ రావాలండి. 4వ నెంబర్ పొజిషన్లో ఉన్నాయి. 5 దేవస్థానం కాబట్టి 6వ నెంబర్ బయలుదేరి రావాలి. 6వ నెంబర్ రెడీగా రావాలి. ఆహా! ఏమో కేకలు, విజిల్లు, కేరింతలు. చూసుకోవాలని కమిటీ వారు చాలా లైన్ తీసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కన్ను తిప్పి కొడవరాదు, చేత నెత్తరాదు. క్రమశిక్షణ పాటించాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో మెజార్టీ పెంచుకోవాలి. ఆహా! నాగా జిగ్నేష్ గారు కానాల కమ్మాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాలు. బాగా గమనించుకోవాలి. బండ బాగా టచ్ అయితే మీ కొలతలు అక్కడికేనండి. ఆహా! ఏ కేక, ఆహా, ఆహా. కేకలేయాలి, కేరింతలు కొట్టాలి.
బ్యాగులు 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 తీసుకుని బయట.
ఆహా! నాగా జిగ్నేశ్వర కానాల కమైన్స్ కె సుబ్రహ్మణ్యం గారు కానాల. ఆహా! కేకలు, కేకలు, విజల్లు, కేరింతలు. ఆహా! కేక! ఆ తదుపరి వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గారు, గౌరవ సర్పంచ్ కమాండ్స్ గారు వెంకటేశ్వర రెడ్డి గారు రావాలని. ఆహా! కేక! ఆహా! ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కేక! ఆహా! ఆహా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. ఆహా! ఆహా! కేకలు, విజిల్లు. ఆహా! కమిటీ వారు చూసుకోవాలి. నాగ దిగ్గేశ్వరు అండ్ కమాండ్స్ కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. నేను పూర్తిగా తెచ్చుకోవాలి. చూసుకోవాలి కమిటీ చూసుకోవాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఏకలు విజిల్లు కేరింతలు. ఆహా, నాగా జిగ్నేష్ గారు కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం. అయ్యా వంటశాల దగ్గర క్యాటరింగ్ అబ్బాయిలు 5 మంది వచ్చారంట. మీరు అక్కడ సిట్టింగ్ చేసుకోవాలి భోజనానికి. క్యాటరింగ్ వారు క్యాటరింగ్ సెట్ చేసుకోవాలి. మీరు లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5వ రౌండ్లో 37 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, కేవో కేక. ఆహా, నాగా విఘ్నేశ్వర కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాల పెద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఆహా, ఆహా. అబ్బో బాగా ఎక్కాలి. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. లైన్ తీసుకోవాలి. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలన్నా చూసుకోవాలి. ఓకే, 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్క టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. ఆ తదుపరి వారు 6వ నెంబర్ వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు కమాండ్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి గారు రెడీగా కడిగెట్టుకోవాలి, కడిగెట్టుకోవాలి. ఆహా! కేవో కేక! సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. ఆహా! కేవో కేక! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! నాగా జిగ్నేష్ గారు కనాల కమాల్, కె సుబ్రహ్మణ్యం గారు కనాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ తీసుకోవాలి, లైన్ ఇంకా తెచ్చుకోవాలంటే. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. రెండవ స్థానానికి 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా మంది లైవ్ చూసి
క్యాంటీన్ పిల్లలు అన్న భోజనం ఏర్పాటు చేయాలి. అక్కడ మీరు సిట్టింగ్ చేసుకోవాలి బాబు. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. క్యాంటీన్ అబ్బాయిలు అన్నదానం దగ్గరికి వెళ్ళాలి మీరు. క్యాంటీన్ పిల్లలు కమిటీ వారు పిలుస్తున్నారు మిమ్మల్ని. 7వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక్క చేతితో మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 201 అడుగు దూరాన్ని లాగాలి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 201 అడుగు దూరాన్ని లాగాలి. ఆ తదుపరి కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిబాటు రెడీ చేసుకోవాలన్నా. 6 పోటీకి వచ్చేసారు, 7 నెంబర్ రెడీ చేసుకోవాలి. ఆహా, కేక రెడీ చేసుకోవాలి. తదుపరి వారు 6 రెడీ వచ్చారు, 7 సిద్ధం చేసుకోవాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిబాటు వారు. ఆహా, 7 రౌండ్ 9వ రౌండ్ అండి. నాగ విఘ్నేశ్వరు కానాల కమాయి కె సుబ్రహ్మణ్యం గారు. ఆహా, మీకు సమయం ఒక్క నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కేకలు కేరింతలు, కేక. ఆహా ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. సమయం 30 సెకండ్లు, సమయం 30 సెకండ్లు. పోవాలి బాగా పోవాలి. ఓకే, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. డాక్టర్ రావాలి, బండి పాటలు పెట్టాలి.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నాగ జిగ్నేష్ గారు కనాల కమాండ్ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె సుబ్రహ్మణ్యం గారు కనాల నంద్యాల మండల రిబ్బన్ తీసుకోవాలి కమిటీ వారు. నంద్యాల జిల్లా జత 9 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 2700 అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
కంబైండ్.